రాష్ట్ర కాపు JAC కాపు,మున్నూరు కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి సమావేశం రేపు విజయవాడలో కాపు ప్రతినిధుల సమావేశం జరుగుతుందని రాష్ట్ర కాపు JAC అధ్యక్షులు చందు జనార్దన్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాపు జాగృతి కాపు JAC అధ్యక్షులు చందు జనార్దన్, మంచాల సాయి సుధాకర్ నాయుడు మాట్లాడుతూ రేపు విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ లో జరగబోవు కాపు ప్రతినిధుల సమావేశంకు రాష్ట్రంలో కాపు నాయకులు హాజరవ్వాలని, ఎస్సీ ఎస్టీలను కలుపుకుని ముందుకు వెళ్లాలని కాపు JAC నిర్ణయించిందని, ఈ సమావేశంలో ముఖ్యమైన అజెండా కాపుల ఐక్యత, సమైక్యత, అభివృద్ధి, రాజ్యాధికారం మన కోసమన్నారు. ఇరవై ఐదు శాతం ఉన్న రాయలసీమలో కాపులను పూర్తిగా అన్యాయం చేస్తుందని, అన్ని కులాలను రాజ్యాధికారం వైపు ముందుకు వెళ్లాలని కాపు JAC చూస్తుందన్నారు. ఈ సమావేశంలో కాపు నాయకులు సుంకర సాంబశివరావు, గంగిశెట్టి మంగరాజు తదితరులు పాల్గొన్నారు.
అలా అలాగే.
రేపు విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో జరగబోయే రాష్ట్ర కాపు JAC నిర్వహించే కాపు ప్రతినిధుల సమావేశం ప్రధానమైన ఎజెండా కాపుల యొక్క ఐక్యత, సమైక్యత. అంటే కాపుల చిరకాల వాంఛ ఏదైతే ఉందో రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసేందుకు భాగంగా గతంలో కాపులంతా కలిసి కింగ్ మేకర్లుగా ఉండి రాజ్యాధికారంలో తనకు సంబంధించిన వ్యక్తులను నిలబట్టే విధంగా కృషి చేయటం, తద్వారా కింగ్ మేకర్లుగా నిలిచిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతంగా ఉన్న కాపు వర్గీయులు రాజ్యాధికారంలోకి రావాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ విజయవాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఐదు వేల మంది పైచిలుకు ప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. వారందరికీ స్వాగతం పలుకుతూ రాష్ట్ర కాపు JAC అనేది రాజకీయాలకు అతీతంగా ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ పనిచేయదు. రాష్ట్ర కాపు జేఏసీలో అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్యులు, ప్రతినిధులే కాక వివిధ రంగాల్లో ఉన్న ముఖ్యులు కూడా రాష్ట్ర కాపు జేఏసీలో ప్రధానంగా కీలకంగా ఉంటూ నాయకత్వంతో ముందుకు పోతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర కాపు JAC బీసీ రిజర్వేషన్ కోసం ఆవిర్భవించిందో తదనంతరం ఉద్యమ జేఏసీగా రాష్ట్రంలో అనేక ఆందోళనలతో ముందుకు పోయింది.
వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చందు జనార్దన్ ఆధ్వర్యంలో పెద్దలు రామదాస్ గారు కానీ, మన మంగబాబు గారు, మరి మేము అందరం కూడా కొన్ని ఆలోచనలతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇదేదో ఎన్నికల ముందు ఏదో హడావుడి చేస్తున్నారని కాదు. అందరూ కూడా దృష్టించుకోవాల్సిన, దీన్ని దృష్టి పెట్టాల్సింది ఏంటంటే, ఎజెండా ఏంటంటే దీన్ని ముఖ్యంగా కాపులకి రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం అంటే అన్ని రంగాల్లో పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు కూడా ఉన్న అనేక పదవుల్లో కాపులకి తాము జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వాలి, ఏ పార్టీ అయినా సరే. అలాగే మరొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మరుగున పడిపోయిన కాపు రిజర్వేషన్ల గురించి రాజకీయ పార్టీలు కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ఈరోజు పెద్ద ఉద్యమం చేసాం, తిరుమలలో పది లక్షల మంది జనం వచ్చారు. ఆ తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ ఎజెండాలో దీన్ని చేర్చడం కానీ దాని ప్రస్తావన చేయట్లా. మరి ఇరవై ఐదు శాతం మనం ఉన్న ఈ కాపు జనాభా ఓట్లతోనే రేపు ఏ ప్రభుత్వం అయినా వచ్చేదని.